దీనికి ఎవరు లేదు బాబు. దీన్ని ఎవరు పెట్టుకుంటే ఇది మీ దాంట్లో ఉంది కదా.
మన రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేకపోతుంది. మన రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి పిల్లల భవిష్యత్తు కూడా చాలా నరకంగా తయారైపోయింది. మన రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు కూడా డిగ్రీ పట్టా పట్టుకొని బయటకు వస్తున్నారు, కానీ ఎక్కడ కూడా జాబులు లేకుండా గంజాయి, మద్యంకు అలవాటు పడి ఈ రాష్ట్ర పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి దీనికి ముఖ్య కారణం ఒక వంతు మనమే. ఎందుకంటే ఒక ఒక్కసారి చేసిన చిన్న తప్పుకి ఐదు సంవత్సరాలు భరించాల్సి వస్తుంది ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు మన రాష్ట్రం వెనకబడిపోయింది. ఎక్కడ కూడా కంపెనీలు లేవు, కారిడార్లు లేవు, సెజ్జులు లేవు, అలాగే ఇండస్ట్రీస్, అలాగే ఎక్కడ కూడా ఉద్యోగాలను కల్పించలేకపోయారు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రాజెక్టులు నిర్మిస్తామంటూ పోలవరం నిర్మిస్తామని చెప్పి పోలవరం నిర్మించలేకపోయాడు. అలాగే అమరావతి నిర్మిస్తామన్నాడు, కానీ నిర్మించలేకపోయారు. ఎక్కడ కూడా మన కర్నూలుకి ఉమ్మడి అంటే రాజధాని ఇస్తామన్నారు, కానీ రాజధాని కూడా నిర్మించలేకపోయాడు. హైకోర్టు ఇస్తామని చెప్పారు బెంచ్, కానీ బెంచ్ కూడా ఇవ్వలేకపోయాడు. ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది తప్ప మన రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేకపోయింది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, దళితులకి వారికి కనీసం కనీసం ఎక్కడ కూడా వారికి ఉపాధి కల్పించే స్థితిలో లేకపోయింది ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఎందుకు చెప్తున్నానంటే ఎస్సీల యొక్క దాదాపు పదిహేడు వందల కోట్లు దోచుకున్నాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ ఇది ఎవరికి తెలియదు. ఆ దాని ద్వారా వచ్చే వారికి ఎస్సీలకి ఎక్కువ శాతం కార్ లోన్స్, ఎక్కడైనా చిన్న చిన్న ఇండస్ట్రీస్ వీటి పెట్టుకోవడానికి అవకాశం కలిగేది. కానీ ఇటువంటి విషయాలు చాలా రేర్గా తెలుస్తుంటుంది మా ప్రజలకి. కానీ తెలుసుకోవాలా, ఎక్కడ కూడా కార్పొరేషన్ చైర్మన్లు అంటూ ఎన్నో కార్పొరేషన్ చైర్మన్లకి చైర్మన్లు చేశాడు తప్ప ఎక్కడ కూడా చిల్లి గవ్వ కూడా రూపాయి లేకుండా దాంట్లో చేసి ఇప్పటికి కూడా డైరెక్టర్లు నామమాత్రంగా ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఒక్క నిధులు కూడా ప్రజలకి ఇచ్చింది లేదు, ఒక్క లోన్ కూడా ఇవ్వడ ఇవ్వలేకపోయారు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ఎన్నో వెనుకబడిపోవడానికి కారణం మనం చేసిన చిన్న తప్పే. ఈ పొరపాటుని గిన మళ్ళీ గిన చేశామంటే రాష్ట్రం ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది, మన పిల్లలు చాలా నష్టపోతారు. విద్య, విద్య, వైద్యం, ఉపాధి రంగాలని ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేయలేకపోయారు, ఉపాధి రంగాన్ని కూడా కల్పించలేకపోయారు. అలాగే చదువుకున్న నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి భృతి ఇవ్వలేకపోయాడు. వీరిని వీరికి గంజాయికి, మద్యానికి, అలాగే మన రాష్ట్రం గంజాయి రాష్ట్రంగా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దొరికే పరిస్థితికి తయారు చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో ఎక్కడ చూసినా గంజాయి ఎక్కడి నుంచి తయారవుతుంది, ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు, డీజీపీ ఆఫీసర్లు ఈయన ఎంక్వైరీ చేస్తే భారతదేశంలో మొట్టమొదటగా మన రాష్ట్రమైనటువంటి విశాఖపట్నం నుంచే వస్తుంది ఈ యొక్క గంజాయి అని చెప్తున్నాడు. ఎక్కడ అడగ ఎక్కడైనా అడగండి డీజీపీలని, ప్రతి ఒక్క డీజీపీ సమర్పించారు ఇంటెలిజెన్సీకి. కానీ ఇవన్నీ ఎవరికి తెలియవు. ఏదో తాయిలాలు ఇస్తామంటూ బటన్లు నొక్కుతున్నాడు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా నిధులు పడడం లేదు. ఇలా ఎన్నో తెలుసుకోవాలా. ఈసారి గిన కళ్ళు మూసుకొని గిన మనం చేశామంటే చాలా నష్టపోతాము, మన పిల్లలు నష్టపోతారు. ఈసారి ఖచ్చితంగా రాబోయే సార్వత్రిక ఎన్నికలలో సార్వత్రిక ఎన్నికలలో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించకపోతే చాలా నష్టపోతారు. ఈ తీర ప్రాంతమైనటువంటి తుంగభద్ర నదీ తీర ప్రాంతవాసులకి ఇసుక ఒక బంగారు బాతుగా తయారైపోయింది ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఉచిత ఇసుకని అందించేవారు, కానీ ఎక్కడ కూడా ఈ ఇప్పుడు కొన్ని వేలకు అమ్ముకుంటున్నారు టిప్పు. ఒక ట్రాక్టర్ వచ్చేసి దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల దాకా ఉంది. అంటే ఎంత నష్టపోదు, ఫ్రీగా వచ్చే ఇసుకని అంటే డబ్బు కమ్ముకోతున్నారు. అర్థమవుతుందా ప్రజలారా? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులైతేనేమి, అలాగే లీడర్లు అయితేనేమి కొన్ని కోట్లు దోచుకుంటున్నారు ఈ ఇసుక ద్వారా. ఈ ఇసుకని అయినా అరికట్టకపోతే ఈసారి ఖచ్చితంగా చాలా నష్టపోతాము. ఈ ఇసుక దో దోచుకోవడం వల్ల స్థానికంగా ఉండే నదిలో నీళ్లు లేకుండా కనుమరుగైపోతున్నాయి. తాగనాక తాగడానికి చుక్క నీరు కూడా దొరకకపోతుంది. అంటే ఏ స్థాయిలో మనం సంక్షేమాన్ని విస్మరిస్తూ అలాగే డెవలప్మెంట్ని విస్మరిస్తూ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి తీసుకొస్తున్నట్టే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి వచ్చాడంటే చాలా నష్టపోతామని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకొని అలాగే సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో నన్ను బొగ్గుల దస్తగిరి అయినటువంటి నన్ను అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాగరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.